ఇది మా స్నేహితుడు ముప్పై సంవత్సరాల క్రితం తొంభైలో యాక్షన్ సిఎంఎస్ యాక్షన్ పెట్టింది, యాక్షన్లో కొన్నాడు. ఆర్కే బంగ్ అని ఆయన వైఫ్ రజనీ బంగ్ పేరు మీద కొన్నారు. మాకు పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చింది కానీ మీ ఇద్దరు క్లాస్మేట్స్ కాబట్టి ఇచ్చారు. మా అందుకు ముప్పై సంవత్సరాల నుంచి ఇదంతా మేము సేవ్ చేస్తూనే ఉన్నాం. మా హ్యాండ్ ఓవర్లో ఉంది, దాంట్లో ఏం డౌట్ లేదు. మొత్తం డాక్యుమెంట్స్ కొంత మళ్ళా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత దా ప్లీజ్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కొంతమంది మన కోర్టుకు పోయినారు, సిఎంఎస్ ఫైట్ అయింది. మళ్ళీ హైకోర్టు మనకే ఇరవై ఏళ్ళ తర్వాత ఇచ్చింది, అది డాక్యుమెంట్స్ ఉన్నాయి. మళ్ళీ కింది కోర్టులో వేసినారు, ఇక్కడ మన మైమనాల కోర్టు, అది కూడా డాక్యుమెంట్స్ అయినాయి. ఇక మొత్తం క్లియర్ అయిన తర్వాత ధరణికి అప్లై చేసినాం. ముప్పై ఏళ్ళ నుంచి ల్యాండ్ అంతా మా హ్యాండ్ ఓవర్ ఉంది. పాప యాదవ్ నా ఇప్పుడే అందరూ సోదరులు కలిసి వాళ్ళు కూడా దీంట్లో మీద ఉన్నారంటే వాళ్ళు కూడా మనకు అట్లేం లేదని అంత మనది ఏం చెప్తున్నారు, అంతవరకు ఇచ్చిపెట్టండి. ఈరోజు ఈ రెండు రోజులనే ఇది ఇది సర్వే నెంబర్ నైన్. ఇది ఒక ముస్లిం సోదరుడు ఇది నాది అని వచ్చిండు, సర్వే నెంబర్ నైన్ ఏలు వచ్చిండు. నా దగ్గర మీరు దయచేసి చూడండి, మొత్తం మీకు అందరికి సబ్మిట్ చేస్తా. ఎక్కడ కూడా అతనికి హద్దులు లేవు, ఏది లేదు. ఇది మొత్తం హద్దులు ఉన్నాయి. నలభై ఏళ్ళ నుంచి సిఎంఎస్ ల్యాండ్, ముప్పై ఏళ్ళ నుంచి మన హ్యాండ్ ఓవర్లు ఉంది. దీనికి పక్కా ప్లానింగ్ ఉంది, దీనికి ఒక మ్యాప్ ఉంది. ఎప్పుడు ముప్పై ఏళ్ళ నలభై గవర్నమెంట్ మనకు మనకు చేసింది మ్యాప్ ఉంది, అంతున్నాయి. ఈరోజు సడన్గా వచ్చి గోలి శ్రీనివాసరెడ్డి అని ఒక టీఆర్ఎస్ మనిషి, ల్యాండ్ గ్రాబర్, మొదట చాలా ఆయన ఇంకా కొంతమంది అంతా హైదరాబాద్కి వెళ్ళి గుండాలు గిండాలు వచ్చి ఆయన మీద క్యాంప్ వేసారు. దానికి పోలీసులు మొత్తం మద్దతు పలుకుతారు. ఇంతవరకు ఐదు పది రోజుల ఫైట్ అవుతుంది. ఇస్తాం, మొత్తం ఇస్తాం, అన్ని అందరికి ఇస్తాం. మొత్తం ఇన్ని రోజుల నుంచి గొడవ అవుతుంది. ఒక్క పోలీసు వాళ్ళు వస్తారు, ఆపుతారు. ఇగో ఇవన్నీ తీసుకోండి, వాళ్ళతో నేర్పిస్తారు, మన వాళ్ళందరూ బయటకు నొక్కుతారు. ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ బయటకు నొక్కి గ్రాబర్స్ లోపల తీసుకుపోతే ఇంత పెద్ద ల్యాండ్ గ్రాబింగ్ ఈ మొత్తం కల్వకుర్తి చరిత్రలో ఎప్పుడైనా జరిగిందా?
సో ఎన్నికరా.
మీరు చూడండి, ఇది ల్యాండ్ గ్రాబింగ్ విత్ పోలీస్. పోలీసుల మీద యాక్షన్ తీసుకొని తీరాలి. ఇది ఇది మొత్తం వాళ్ళ మేము మేము వదిలిపెట్టాం. సీఏ గారు కానీ ఎస్ఐ గారు డిఎస్పీ అందరూ కూడా దీనికి దీనికి బాధ్యులు వహించ బాధ్యత వహించాలి. ఎస్పీ గారు కూడా ఇన్ఫర్మేషన్ చేసిన, నేను కలెక్టర్తో మాట్లాడినా, సీఎం గారు కలుస్తా, తర్వాత కేటీఆర్ కలుస్తా. అరే నేను కాంగ్రెస్ పార్టీలో పెద్ద లీడర్ని, రెండు మాటలు ఎమ్మెల్యే మంత్రి అయినా ఒక సెంట్ భూమి ఎక్కడ తీసుకున్నట్టు మాకు చెప్పండి. నేను ఎన్టీ రామారావు ఓడించి ఈ దేశవ్యాప్తంగా నాకు పేరు వచ్చింది. ఇంత చరిత్ర ఉన్న నేను పార్టీలో ముప్పై సంవత్సరాలు పనిచేసిన కాంగ్రెస్ పార్టీలో నేను కేసీఆర్ గారి మీద అభిమానంతో ఈ పార్టీలో చేరాను. నేను పదవి అడిగి ఇంకేదో డిమాండ్ చేసి వచ్చింది లేదు. ఆయన ఉంటే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుంది, ఆయన ఉంటే ఈ దేశం అభివృద్ధి జరుగుతుంది. ఇన్ని మేము పెట్టుకొని వస్తే పెడితే వాళ్ళు ఏం చెప్పి వాళ్ళు వచ్చి గ్రాబింగ్ స్టార్ట్ చేశారు. ఇదేనా కల్వకుర్తి తాలూకాలో ల్యాండ్ గ్రాబింగ్? రైతులు ఎట్లా బతకాలి?
ఈ మొత్తం ఎట్లా బతకాలి వీళ్ళందరూ? ఒక్కసారి దయచేసి ఆలోచన చేయాలి. నేను మీ దృష్టికి ఏం చేస్తుంటే ఈరోజు నేను నేను వచ్చేవాడిని కాదు. ఎందుకు వచ్చంటే నాకు పవర్ ఆఫ్ అటార్నీ నుంచి నా స్నేహితుడు ఇన్ని ఏళ్ళు ఉంది, ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఇది, తర్వాత మనకు పట్టా ల్యాండ్ ఒక ఉంది.
తీసుకో.
ఏ విధంగా న్యాయం చేయాలో మేము మొత్తం అడిగినా పదిహేను రోజుల నుంచి చూస్తున్నా, మూడు నెలల నుంచి గ్రాబింగ్ చేసి పెట్టిండ్రు. ఇది ఎక్కడ కూడా పోలీసు ఒక్కరే అడ్డుపడతారు. పోలీసు ఏమైనా ఎంఆర్ఎం తొలకొచ్చారా? పోలీసు ఎవడన్నా వాళ్ళు ఎవరికి వాళ్ళకి ఏమైనా ఇచ్చిండ్రా? ఏది లేదు. ఓన్లీ ల్యాండ్ గ్రాబింగ్ చేసుకుంటా ఈ విధంగా చేస్తుండ్రు. మా సొంత ల్యాండ్ మీద మమ్మల్ని రాణిస్తలేరు, మొత్తం గ్రాబింగ్ మీద రాణిస్తున్నారు. ఇది పోలీసుల మధ్య ల్యాండ్ గ్రాబర్స్ మధ్య జరుగుతుంది. మేము ఇంత పెద్ద ల్యాండ్ గ్రాబ్ ఎక్కడ జరగలేదు. నేను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసిన, ఎమ్మెల్యే గారు మీ ఎమ్మడంతా ల్యాండ్ గ్రాబర్స్ ఉండరు, నేను నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నా, మమ్మల్ని ఇంత జరుగుతుంటే మీరు ఒక బాగా స్పందించలేదంటే ఆయన స్వయంగా చెప్పిండు, అన్న ల్యాండ్ గ్రాబర్స్ అంతా జత అయినరు, గోలి శ్రీనివాస్ రెడ్డి పెద్ద ల్యాండ్ గ్రాబరు, ఆయన ఆయన మేము పార్టీలో ఉన్నా మేము తప్పనిసరి కేసీఆర్ దృష్టి తీసుకుపోతామని చెప్పి రక్షణ కల్పిస్తున్నాడు. ఇది ఒక్క పారి న్యాయం ఆలోచన చేయండి, మీకు ఆల్ ఫైల్స్ ఇస్తా. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఈ హ్యాండ్ ఓవర్లో మన హ్యాండ్ ఓవర్లో ఉంది, మన దాన్ని ఉన్నాం. ఈ రోజు వచ్చి పోలీసు వచ్చి మా దౌర్జన్యం చేసి ఆపడం ఏంది, వాళ్ళని వేసుకోవని చెప్పడం ఏంది? రానంతమంది పోలీసులు వస్తారు. ఎస్పీ గారికి దృష్టి తీసుకుపోయినాం, మన.